ఓం శ్రీ మాత్రే నమః. ఐదు వందల డెబ్భై మూడవ నామం పరానిష్ట. ఓం పరానిష్టాయై నమః. కుదురుగా ఉండటమే నిష్ట. నిష్ట అంటే కుదురుగా, నిశ్చలంగా, ఒక క్రమబద్ధంగా ఒక పనిని చెయ్యటం నిష్ట. మనకది చాలా అసాధ్యం. ఎందుకంటే కుదురుగా ఉండటము శరీరానికి కష్టమే. ఒక నిష్టగా, ఒక క్రమబద్ధంగా ఒక పనిని చెయ్యటం కూడా చాలా కష్టమే, అసాధ్యము అవుతుంది. కానీ చేస్తే నిశ్చలమైనటువంటి దృఢ నిశ్చయం కలిగి చెయ్యాలి అనుకుంటే ఎవరైనా ఏదైనా చేయగలరు. అలా అలా సాధ్యం కూడా చేసుకోవచ్చు. దేని యందు నిలపాలో దాని యందు నిలిపితే పరానిష్ట. అంటే నిష్ట అంటే లౌకికమైనటువంటి పనుల యందు, మరి లౌకికమైనటువంటి వస్తువుల యందు దృష్టి నిలపటం కానీ మనసు నిలపటం కానీ అది ఒక రకమైన నిష్టే. కానీ దేని యందు నిలపాలి అంటే లోపల ఉన్నటువంటి అలౌకికమైనటువంటి మన లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం మీద దృష్టి నిలపాలి, మనసు నిలపాలి. అదే పరానిష్ట. అంటే దేని యందు నిలపాలో దాని యందు మనస్సుని నిలిపితే అది పరానిష్ట అంటారు. అలా నిలిపితే మనస్సు ఉండదు. ఏమవుతుంది? ఆ దాంట్లో లే లీనమైపోతుంది, లయమైపోతుంది. అప్పుడు చైతన్యమే ఉంటుంది. ఆ స్థిరమైన ఆ చైతన్యము యందు, ఆత్మయందు ఈ చంచలమైనటువంటి మనస్సుని లయం చేస్తే ఏమవుతుంది? చంచలత్వం పోతుంది, మనస్సు అనేదే లేదు. ఇప్పుడు ఏమైంది? ఆత్మస్వరూపమే అయిపోయింది, స్థిరంగా నిలబడిపోయింది. అందుకని అది మనస్సు లయమైపోయింది అంటారు. నిష్ట కుదిరితే ఏమవుతుంది? చైతన్యమే మిగులుతుంది, చైతన్యమే ఉన్నది అని తెలుస్తుంది. అప్పుడు మనసు ఈ ఇవన్నీ కూడా ఏమీ తెలియవు. నిష్టగా మనస్సు యందు మనస్సుని ఆత్మయందు లయింపజేస్తే, దృష్టి పెట్టి మనసు పెట్టి అలా ధ్యానము చేస్తూ ఉంటే ఆత్మస్వరూపమైపోతుంది మనసు. చంచలమైనటువంటి మనస్సు ఇంకా ఉండదు, స్థిరమైనటువంటి ఆత్మే మిగులుతుంది. అదే పరానిష్ట అన్నారు. అప్పుడు ఏమవుతుంది? ఇంకా మనస్సు మనస్సు యొక్క ప్రభావము అక్కడ ఉండదు. ఆత్మ యొక్క చైతన్యము, ఆత్మ యొక్క భావన, ఆత్మ స్థితే మిగులుతుంది. అప్పుడే అటువంటి వాళ్ళే మహానుభావులు, జీవన్ముక్తులు అంటారు. అలా శాస్త్రీయ నియమం చక్కగా చెప్తోంది. ఎలా, ఎప్పుడు, ఎక్కడ మనసు నిలపాలి అనేది మనకి శాస్త్రం నియమ చెప్తోంది. నియమానుసారం ఇలా కూర్చోవాలి, అలా మనస్సు నిలపాలి భూమధ్యంలో అని చెప్తారు, లేకపోతే నాసికాగ్రం అని చెప్తారు, లేకపోతే హృదయమందు చెప్తారు, లేకపోతే సహస్రారమందు నిలపమంటారు, లేకపోతే శ్వాస యందు నిలపమంటారు. అలా అనేక రకాలుగా ఒక జ్యోతి స్వరూపాన్ని చూస్తున్నట్లుగా ఆ జ్యోతి యందు మనస్సు నిలపమని అంటారు. ఆ జ్యోతి స్వరూపమే ఆత్మ అని, ఆ ఆత్మయందే దృష్టి నిలపాలని, మనస్సు నిలపాలని, ఆ ఆత్మస్వరూపుడే అయిపోతాడని చెప్తారు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పినా ఏదైనా ఒకటే. ఏది ఎవరికి సులభతరంగా సాధనకి తేలికగా ఉంటుందో అది చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్కటి, ఒక్కొక్కళ్ళకి ఒకటి కష్టంగా ఉండొచ్చు, ఒకటి తేలికగా ఉండొచ్చు. అలా ఎవరికి ఎవరి మనసుకి ఇది బాగుంది, తేలికగా ఉంది, చెయ్యగలము అనుకుంటారో అది తప్పకుండా చేయగలుగుతారు. అలా ఒక గురువు దగ్గర ఉపదేశం పొందాలి. శాస్త్రాన్ని ఎవరు అనుసరిస్తారో వాళ్ళే ఆచార్యులు అంటారు కదా. గురువుల్ని ఆచార్యులు అంటారు. ఆచరి శాస్త్రాన్ని ఆచరించేటువంటి వాళ్ళు ఆచార్యులు. అందుకని శాస్త్రాన్ని ఎవరు అనుసరిస్తారో వారే ఆచార్యులు. అటువంటి ఆచార్యుల దగ్గర మనము తెలుసుకుంటే అంతా విధానము అన్నీ తెలుస్తాయి. అలా మన చేత కూడా వాళ్ళు ఆచరిస్తూ మనకి చూపిస్తూ ఆచరణకి మనల్ని కూడా ఉద్యుక్తుల్ని చేసి ఆచరింపచేసేటువంటి వాళ్ళే ఆచార్యులు. గురువు చెప్పిన దాన్ని శాస్త్ర సమ్మతమైనటువంటి దే కదా, అయినా శిష్యుడు తెలుసుకోవటానికి శాస్త్రసమ్మతమైనటువంటి తర్కముతో తర్కముతో తెలుసుకోవచ్చు. అంటే కుతర్కాలు వితర్కాలు ఉంటాయి. అటువంటి వితర్కాలు కుతర్కాలు చేయకూడదు గురువుతో. శాస్త్రసమ్మతమైనటువంటి తర్కము అంటే ఇప్పుడు గురువుగారు చెప్పారు, ఏమండి అది నాకు అర్థం కాలేదు, ఇది ఎలా ఉంటుంది, అది మీరు చెప్పింది నా దృష్టికి రావట్లేదు, మనస్సుకి అవగాహన అవ్వట్లేదు, అది ఎలా ఉంటుంది అనేది అడగటం అనేది ఒక సమాధానము చెప్తారు. అది తర్కం అంటే ఇలా ఉంటుందా అని, మరి అంటే తనకి అనుభవానికి ఆచార్యులు వారు చెప్పింది ఇలా ఉంటుందా అలా ఉంటుందా అని కొంతవరకు అవగాహన అయితే ఆ అవగాహనని పట్టి గురువుని అడగటము శాస్త్రసమ్మతమైన తర్కమవుతుంది. అలాంటి తర్కముతో విచారణ చేసి అలా గురువుతో చెప్పింది వింటూ ఆయన ఆచరణని గమనిస్తూ అలా చెప్పింది వింటూ విన్నదాన్ని ఆచరిస్తూ అలా ఆచరింప చెయ్యగలిగినటువంటి వాళ్ళనే ఆచార్యులు అన్నారు కదా. ఆ ఆచార్యులు ఏం చేస్తారంటే బాహ్యమైనటువంటి విద్య లౌకికమైన విద్య అంటారు. దాన్ని లౌకికానికే ఉపయోగపడుతుంది కానీ ఆధ్యాత్మికతకి పనికిరాదు. మన శరీర పోషణకి లౌకిక విద్య పనికొస్తుంది. కానీ మృత్యువు లేని స్థితిని, మళ్ళీ శరీరము పొందని స్థితిని పొందాలి అంటే ఆధ్యాత్మిక విద్య మనకి ఉపయోగపడుతుంది. అలాంటి ఆధ్యాత్మిక విద్య అలౌకిక విద్యని మనకి అందజేసేటువంటి, అనుసరింపజేసేటువంటి ఆచార్యులు మనకి లభించటమే ఒక అదృష్టము. మనకి అలాంటి ఆలోచన మనకి కావాలి అనుకున్నప్పుడు ఆ శివుడే గురు రూపంలో వచ్చి తప్పకుండా అనుగ్రహిస్తాడు, చక్కగా ఆచరింపచేస్తాడు. అటువంటి గురువు మనకి లభిస్తాడు. ఎప్పుడు? మనస్ఫూర్తిగా కోరుకున్నప్పుడు. మనస్ఫూర్తిగా ఆధ్యాత్మికత తెలుసుకోవాలి. ఏమిటి ఈ జీవితం, ఏమిటి ఇలా తినటం, వండుకోవడం, తినటం, పడుకోవడం, లేవటం, పనులు చేసుకోవడం, ఇవన్నీ ఇదేనా జీవితం అంటే అని విరక్తి కలిగి కానీ, లేకపోతే కొంత పూర్వ సుకృతము పూర్వ సుకృతము యొక్క జ్ఞానము వల్ల ఇక్కడ మళ్ళీ అక్కడి నుంచి ఆ జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి బుద్ధిని, శక్తిని పరమాత్మ ఇస్తాడు. అప్పుడు ఏమిటి ఇది, మనకి ఆత్మ అనుసంధానము మనకి కావాలి. ఇది లౌకికమైన జీవితము, శరీరాలు ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ జనన మరణ చక్రము ఆగేది కాదు. దీన్ని ఆపాలి అంటే ఆత్మానుసంధానము అవ్వాలి. ఆత్మ విచారణ ద్వారానే, ఆత్మజ్ఞానముతోనే ఈ చక్రము ఆగుతుంది అనేది దృష్టిలోకి వస్తుంది. ఆ సుకృతము వల్ల అటువంటి జ్ఞానము తెలుసుకోవాలి అనేటువంటి బుద్ధి వస్తుంది. దానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో పరమాత్మ జన్మని ఇస్తాడు ఆ సుకృతాన్ని బట్టి. అప్పుడు దాన్ని ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుని దాన్ని వృద్ధి పొందించుకుంటే ఇంకొక మెట్టు ఎక్కచ్చు. లేకపోతే పూర్తిగా కూడా సాధన, తీవ్రమైనటువంటి సాధన, పరానిష్టలాగా పరా తత్వాన్ని చేరుకునేటువంటి ఆ నిష్టని బాగా ఆచరిస్తే ఒక్క జన్మలోనే పూర్తిగా పరిపూర్ణుడు అవ్వచ్చు, ఆత్మస్థితిని పొందొచ్చు, మళ్ళీ జన్మలేని స్థితిని పొందొచ్చు. అదే అటువంటి స్థితే జీవన్ముక్త స్థితి. అలా మరి ఈ నిశ్చయం చేసుకుని మనకి కావాలి, తెలుసుకోవాలి అని నిశ్చయం చేసుకుని అన్నింటినీ పరబ్రహ్మంలో నిలిపి కేవలం శుద్ధ బ్రహ్మమే ఉందని తెలుసుకుని చిదానంద రూపం శివోహం శివోహం అనే స్థితికి ఆచార్యులు తీసుకొస్తారు. అంటే చిత్తు స్వరూపము, చిచ్చక్తి అన్నారు కదా, ఆ చిచ్చక్తి యొక్క ఆనంద స్వరూపమే చిదానంద రూపం. అదే శివోహం. శివోహం అంటే శివుడినే నేను అనేటువంటి ఆ జ్ఞానము మనకి శ్వాస ద్వారా, సోహం ద్వారా పరమాత్మ ఆ సోహాన్ని గ్రహిస్తే శివోహం. సోహం అంటే అది నేను అని మనకి తెలియజేస్తోంది. అది అంటే ఆత్మ, పరమాత్మ, శివుడు. ఆ శివుణ్ణి నేను అని మనకి శ్వాస ద్వారా రోజు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు మనకి తెలియజేస్తున్నాడు పరమాత్మ. మనకి ఎప్పుడూ కూడా జీవితాన్ని ఇస్తూ ఆ తనని తెలుసుకునేటువంటి శక్తిని ప్రాణంతో పాటుగా మనకి శ్వాసని అందించాడు. ఆ శ్వాస ద్వారా తెలుసుకోమన్నాడు. మరి బుద్ధినిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు. వాటన్నిటినీ ఉపయోగించుకున్నటువంటి వాడే శివోహం, శివుడు తానవుతాడు అని చిదానంద రూపం నేనేనని, ఆ చిదానంద రూపం కేవలం శివోహం అని కూడా చెప్తారు. అంటే శివుడే నేను, ఇంకా ఏమీ అన్యము లేదు అనేటువంటి స్థితికి వస్తాడు. అంటే ఇక్కడ ప్రహ్లాదుడు నారాయణునే చూశాడు. వ్యక్తిగా కానీ, ఒక వస్తువుగా కానీ, ఒక జీవిగా కానీ ఎక్కడ ఏ క్షణము కూడా ఆయన దృష్టిలో వ్యక్తులు, వస్తువులు ఏమీ కనపడలేదు, బాధలు బంధాలు ఏమీ కనపడలేదు. ఆయన దృష్టిలో నారాయణుడే కనపడ్డాడు. అంటే కేవల శివోహం ఆ స్థితికి వచ్చాడనమాట. అటువంటి స్థితికి రావాలి. అదే జీవన్ముక్త స్థితి, అదే పరానిష్ట.
అప్పుడు ఆ స్థితిలో ఎలా నిలిచిపోతాడు? ఆ శివోహం అనేటువంటి స్థితిలో నిలిచిపోతాడు. బ్రహ్మవేత్త అదే నేను అని అలా ఆ నేను స్వరూపంలో, శివ స్వరూపంలో, ఆ పరబ్రహ్మ స్వరూపంలో నేను పరబ్రహ్మని, నేను ఆత్మని, నేను శివుణ్ణి, నేను శక్తిని అనేటువంటి ఆ చైతన్యాన్ని అనేటువంటి స్థిర భావాలు కలిగి ఆ స్థిర భావంలో నిలిచిపోవటమే పరానిష్ట. అటువంటి వాడు బ్రహ్మవేత్త అంటారు. అలా నిలిచిపోవటమే పరానిష్ట. ఉపాధి తాదాత్మ్యాలన్నీ కూడా విడిచి, అంటే ఉపాధి అంటే శరీరము, శరీరమును సంబంధించినటువంటి బంధాలు, బంధువులు, వస్తువులు, లౌకికమైనవి ఇవన్నీ కూడా అంతకుముందు అజ్ఞానములో వీటన్నిటి యందు మనసు ఉంటుంది. వీటన్నిటిని విడిచి ఎక్కడ తానై ఎవరు నేను అనేటువంటి జ్ఞానముతో వెతికి వెతుకులాటలో ఆ గురువు యొక్క సాహచర్యంలో, ఆ గురువు యొక్క బోధ వల్ల, ఆ గురువు యొక్క ఆచరణ వల్ల, మనల్ని ఆచరింప చేయటం వల్ల నేను శుద్ధ బ్రహ్మ చైతన్యాన్ని నేనేను అని తెలుసుకోవటమే పరానిష్ట. అలా తానై ఉండటమే పరానిష్ట. కళ, మెలకువ, నిద్ర ఏది కానిదే తెలుసుకునేదే తురీయమైనది. అంటే మూడు స్థితులు దాటినది పరానిష్ట అన్నారు. అంటే ఇప్పుడు జాగ్రత్తలో జగత్తంతా మనకి దృశ్యం కనపడుతుంది. ఈ జగత్తు మాయలో పడిపోయి ఈ జగత్తే శాశ్వతం అనేటువంటి భావనలో ఉండి మనము దాటలేకపోతున్నాం మాయని. ఆ మాయని దాటించేటువంటి గురువు మనకి లభ్యం కావాలి. అప్పుడు ఈ జగత్తు మీద ఉన్నటువంటి మనస్సుని, దృష్టిని అలౌకికమైన, అంటే ఈ జగత్ అంటే లౌకికమైనది, అలౌకికము అంటే జగత్తుకి ఆవల, అంటే లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన అలోకంబగు పెంజీకటి కవ్వల ఎవ్వండు ఏకాకృతి నెలుగునాతని నే సేవింతున్ అని ఎవరైతే తెలుసుకుంటారో ఈ జగత్తుకి లోకాలు లోకేశులు లోక లోకంబులు లోకేశులు లోకస్తులు అంటే లోకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దాటినటువంటి స్థితి ఏదైతే ఉందో అలోకం, అక్కడ పెంజీకటికి అవ్వల ఎవడు ఏకాకృతిగా ఉన్నటువంటి ఆ జ్యోతి స్వరూపము ఎవరైతే ఉన్నారో వాళ్ళే మనకి స్థిరమైనటువంటి అటువంటి ఆ లోకాల్ని దాటినటువంటి ఈ లోకాలన్నీ చీకటిమయం, మాయా. ఈ మాయని, మాయ అనే చీకటిని, అజ్ఞానాన్ని దాటితే ఆత్మ అనే జ్యోతి అక్కడ దర్శనమవుతుంది. ఆ ఆత్మ దర్శనమ, ఆత్మ నేను అనేటువంటి స్థితి మనకి కలుగుతుంది. ఆ స్థితే ఆ నిష్ఠ. అదే ఆ స్థితికి చేరుకోవాలనేటువంటి దృఢ నిశ్చయంతో నిష్ఠగా సాధన చేయటమే, పొందటమే, ఏది పొందాలో అది పొందటమే పరానిష్ట. అంటే పర అంటే పరమైనది, అంటే ఈ లోకాలకి అతీతంగా ఉన్నటువంటిది పరమైనది. ఆ పరాశక్తిని చేరుకోవటమే పరానిష్ట. ఇంతకుముందు పరాశక్తి యొక్క స్థితిని మనం తెలుసుకున్నాము. ఆ పరాశక్తిని పొందటానికి చేసేటువంటి కృషి, సాధన, నిష్ఠే పరానిష్ట. ఆ అమ్మని చే చివరికి అందుకోవటమే పరానిష్ట అని చెప్తున్నారు. ఆ పరానిష్ట అయినటువంటి తల్లిని, తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.